హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. స్త్రీలు చేసే కొన్ని అలవాట్ల వల్ల పేదరికం అనేది వస్తుంది. అలాగే మహిళలు ఎలాంటి తప్పులను చేయకుండా ఉండాలి, అదేవిధంగా ఎలాంటి పనులను చేస్తే ఆమె భర్త తొందరగా కోటీశ్వరుడుగా మారతాడు అనేటటువంటి విషయాలతో పాటు స్త్రీలు ఋతుస్రావంలో వంట చేయవచ్చా లేదా అనేటటువంటి విషయాలను ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. ప్రాచీన కాలం నుండి మన పెద్దలు చెబుతున్న మాట ఏమిటంటే, ఇంటి కూతురిని అలాగే కోడల్ని కూడా లక్ష్మీ స్వరూపంగానే చెప్పారు. అలాగే వారు చెప్పిన మరొక విషయం ఏమిటంటే, స్త్రీ అనుకుంటే ఇంటిని స్వర్గంగా మార్చగలదు, లేదంటే అదే స్త్రీ నరకంగా కూడా మార్చగలదు. ఇంటి యొక్క సుఖ సమృద్ధులు అనేటివి ఆ ఇంటి స్త్రీ పైన ఆధారపడి ఉంటాయి. ఏ స్త్రీ అయితే తన ఇంట్లోని పనులను చక్కగా చూసుకుంటూ ఇంట్లోని వారందరినీ బాధ్యతాయుతంగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిర నివాసం ఉంటుంది. స్త్రీలు చేసే కొన్ని పొరపాట్ల వలన కోటీశ్వరుడుగా ఉన్న భర్త కూడా రాత్రికి రాత్రే రోడ్డు మీదకి వస్తాడు. ఇలాంటి అలవాట్లు కోటీశ్వరుడుగా ఉన్న భర్తని రాత్రికి రాత్రే రోడ్డు మీద తీసుకువస్తాయి. అలాగే స్త్రీలు ఇంట్లో చేసే చిన్న చిన్న తప్పులు పేదరికం అనుభవించేలా చేస్తాయా? సుఖ సమృద్ధులు అనేటివి ఆ ఇంటి స్త్రీ పైన ఆధారపడి ఉంటాయి. కానీ కొన్ని పనులు మాత్రం స్త్రీలు అస్సలు చేయకూడదు. ఇవి మనం చెప్పుకుంటున్న విషయాలు కాదు, శాస్త్రాలలో చెప్పబడినవి. ఇంటి కూతురు అలాగే కోడలు గురించి కొన్ని విషయాలు చెప్పబడ్డాయి. కాబట్టి వాటి ఆధారంగానే సంతోషంగా ఉన్న కుటుంబము నరకం అవుతుంది. ఇప్పుడు మనం తెలుసుకుందాం అసలు తప్పులు ఏంటి, వేటి కారణంగా కోటీశ్వరులు కూడా పేదవారుగా మారుతారు. స్త్రీల జుట్టు అనేది పొడవుగా ఉండడం చాలా శుభప్రదమైన విషయము. కానీ స్త్రీలు జుట్టుని ఎప్పుడు కూడా నడుము కన్నా కింద భాగం వరకు అలా వదిలివేయకూడదు. మీకు జుట్టు పొడవుగా ఉన్నా కూడా జుట్టుని మడత పెట్టి నడుము పైన భాగం వరకే ఉండేలా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. మీ జుట్టుని ఎప్పుడు కూడా నడుము కన్నా కింది భాగం వరకు వదిలేయకండి. నడుము కన్నా కొంచెం పై భాగం వరకే మీ జుట్టుని ఉంచుకోవాలి. ఆ విధంగా వదిలేసినట్లయితే దౌర్భాగ్యాన్ని అనుభవించాల్సిన పరిస్థితులు వస్తాయి. శాస్త్రాలలో ఇదంతయు అశుభంగానే చెప్పబడింది. స్త్రీలు ఎప్పుడూ తమ జుట్టుని విరబోసుకొని ఉండకూడదు. జుట్టును ఎప్పుడూ కట్టి ఉంచుకోవాలి. ఏ ఇంటిలో అయితే స్త్రీలు కానీ మహిళలు కానీ చీపుర్లను కాళ్లతో తన్నుతూ చీపురు పైన నుండి దాటుతూ అలాగే అదే చీపురుతో ఏదైనా జంతువులను కొడుతూ ఉంటారో అటువంటి ప్రదేశంలో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా స్థిర నివాసంగా ఉండదు.
అంతేకాకుండా అటువంటి ఇంటిలో ఎప్పుడు కూడా అనారోగ్యాలకు గురి అవుతారు. లక్ష్మీదేవి చీపురుతో సంబంధాన్ని కలిగి ఉన్నదని అందరికీ తెలిసిన విషయమే. అందుచేత చీపురు విషయంలో చాలా జాగ్రత్తగా వహించాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు భోజనం చేసేటప్పుడు కాళ్ళని ఊపుతూ ఉంటారో అటువంటి ఇల్లు ఎప్పుడో ఒకప్పుడు అగాధంలోకి వెళ్ళిపోతుంది. ఆ లక్ష్మీదేవికి కోపం అనేది వస్తుంది మరియు ఇంట్లో గొడవలు కూడా వస్తాయి. అంతేకాకుండా ఇంటిలో పెద్దవారు ఎవరైతే ఉంటారో వారు చేసే ఉద్యోగాన్ని, వ్యాపారంలో నష్టాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మహిళలు వంటలను చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ ఎంగిలి పాత్రలను అలాగే వదిలివేసి వంట చేయకూడదు. అలా చాలామంది వండిన ఆహారము అందులో అయిపోయినప్పటికీ కూడా పాత్రలను అలాగే గ్యాస్ స్టవ్ మీద వదిలేస్తూ ఉంటారు. అంతేకాకుండా దానితో పాటు రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహార పాత్రలను కూడా గ్యాస్ స్టవ్ పైన వదిలివేయడం కానీ వంటగదిలోనే వదిలివేయడం లాంటివి చేస్తూ ఉంటారు. అటువంటి తప్పుని మాత్రం మీరు ఎప్పటికీ చేయకండి. ఆ విధంగా చేసినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లోనికి అడుగు పెట్టదు. మీ పేదరికానికి మరియు మీ దుఃఖానికి అవే కారణాలు అవుతున్నాయి. అందుకని రాత్రి సమయంలో ఎంగిలి పాత్రలను గ్యాస్ స్టవ్ మీద కానీ వంటగదిలో కానీ అలాగే వదిలివేయకండి. ఆ పాత్రలను ఆ సమయంలోనే శుభ్రపరచుకోవడం చాలా మంచిది. ఎవరింట్లో అయితే మహిళలు శబ్దాలు వచ్చే విధంగా తలుపులను వేయడం కానీ తీయడం కానీ చేస్తారో ధనానికి దేవత అయిన ఆ లక్ష్మీదేవికి కోపం వచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఈ విధంగా జరుగుతూ ఉన్నట్లయితే వెంటనే అలా చేయడం ఆపేయండి. ఎందుకనగా అది చాలా చెడ్డ అలవాటు గనుక. అంతేకాకుండా అది మీ ఇంటిని కూడా సర్వనాశనం చేస్తుంది. అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పుడు కూడా ప్రవేశం చేయదు. అది కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా బయటకి వెళ్ళిపోతుంది. ఏ ఇంటిలో అయితే మహిళలు సాయంత్రము సమయంలో, సూర్యాస్తమయం సమయంలో కానీ రాత్రి సమయంలో కానీ ఇంటిని చీపురుతో ఇంటిని ఉడవడము మరియు ఇంటిని శుభ్రం చేయడం చేస్తూ ఉంటారో వారి ఇంటిలోకి దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది. అందుచేత అలాంటి అలవాటును వదిలివేయండి. అంతేకాకుండా గురువారం రోజున ఎప్పుడు కూడా తడి బట్టను వేయకూడదు, తలంటుకోవడం కూడా చేయకూడదు. ఎందుచేత అంటే గురువారము గురుగ్రహానికి సంబంధించిన వారం కాబట్టి ధనానికి కారకుడు గురుడు. ఆ గురుగ్రహం ఎప్పుడైతే బలహీన పడిపోతుందో అప్పుడు ఆ ఇంట్లోకి పేదరికం అనేది వస్తుంది. ఏ ఇంట్లో అయితే మహిళలు అర్ధరాత్రి వరకు నిద్రించకుండా మెలకువతో ఉంటారో అది కూడా కుటుంబంలో అందరికీ అశుభంగానే చెప్పబడింది, అసఫలతకు కారణం అవుతుంది.
మహిళలు ఉదయం నిద్ర లేవగానే ఇంటిని శుభ్రపరచుకోవాలి. అలా చేయనట్లయితే ఆ ఇంట్లోకి ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అడుగు పెట్టదు. ఇంటి ఆవరణలో మహిళలు ఉదయం నిద్ర లేవగానే గుమ్మంలో నీళ్లను చల్లి ఆ తరువాత చక్కని ముగ్గులు వేసుకోవాలి. దాని తర్వాత తలస్నానాన్ని చేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా గనుక చేసినట్లయితే ఆ ఇంటిలో లక్ష్మీదేవి ఎప్పటికీ స్థిర నివాసంగా ఉంటుంది. మహిళలు ఎప్పుడు కూడా అపశబ్దాలు మాట్లాడటం కానీ అలాగే గట్టిగా మాట్లాడడం లాంటివి కూడా చేయకూడదు. అలా చేస్తే అది పూర్తిగా ఆ కుటుంబానికి శాపంలాగా మారుతుంది. అలాంటి స్త్రీలు ఎక్కడ ఉన్నా సరే ఆ లక్ష్మీదేవి వారికి చాలా దూరంగా ఉంటుంది. వివాహము జరిగిన తర్వాత మహిళలు మంగళసూత్రాన్ని, గాజులను మరియు చెవి కమ్మలు, మెట్టెలు, పట్టీలు ఎప్పుడు కూడా తీయకూడదు. ఆ విధంగా చేయడం వలన భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి. లక్ష్మీదేవి కూడా అటువంటి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. మహిళలు భోజనం వండేటప్పుడు ఉప్పుని రుచి చూడడాని కోసం వండిన వంటకాలను రుచి చూస్తూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా చేయకండి. ఎందుకనగా భోజనంలో కొంత భాగాన్ని ఆ భగవంతుడికి నైవేద్యంగా పెట్టాలి. అందువలన ఎంగిలి భోజనాన్ని ఎప్పుడు కూడా భగవంతుడికి నైవేద్యంగా పెట్టకూడదు. స్త్రీలు ఎప్పుడు కూడా తొందరగా నిద్రపోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే మెలకువగా వస్తుంది. మహిళలు ఎవరైతే ఎక్కువగా నిద్రపోవడానికి సమయాన్ని కేటాయిస్తూ ఉంటారో అక్కడ రాహువు, కేతువు ఇంకా శనిగ్రహముల యొక్క దృష్టి పడుతుంది. మహిళలు ఎవరైతే ఎక్కువ సమయాన్ని నిద్రపోవడానికి ఉపయోగిస్తూ ఉంటారో వారిపైన ఆ దేవీ దేవతకు కూడా కోపం ఎక్కువగా ఉంటుంది. అందుచేత మహిళలు ఒక నియమ అనుసారంగా మాత్రమే నిద్రించాలి. ఎక్కువగా నిద్రపోవడం అనేది ధనానికి మరియు అనారోగ్య సమస్యలు కూడా కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. రాత్రికి నిద్రించడానికి మంచం పైనకి వెళ్ళిన తర్వాత మీరు చెడు మాటలను మాట్లాడుకోకూడదు. అలా మాట్లాడినట్లయితే మీ కలలోకి చెడు ఆలోచనలే వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. మంచి విషయాల నుంచి మంచి మంచి ఆలోచనలు మీ మనసులో తలుచుకొని నిద్రపోవాలి. దాని వలన మనకి అనుకున్న పనులు పూర్తి అయ్యి మంచి ఫలితాలు అనేటివి లభిస్తాయి. మంగళవారము, శనివారము, గురువారము ఎంత వీలైతే అంత తొందరగా నిద్రలేచే ప్రయత్నం చేయండి. శాస్త్రాలలో చెప్పబడింది. ఆ రోజులలో ఆలస్యంగా లేచే వారిపైన సమస్త దోషాల ప్రభావం కూడా చూపిస్తాయి. అందువలన ఆ రోజులలో మీరు చాలా తొందరగా నిద్రలేవాలి. ఎవరైతే మహిళలు దక్షిణం వైపు కానీ లేదా తూర్పు వైపు కానీ తల ఉంచి నిద్రపోతారో వారి కుటుంబం అంతా కూడా ధనధాన్యాలతో నిండుతుంది.
ఆ ఇంటిలోనికి సంతోషాలు వస్తాయి. భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళిన వెంటనే తలుపులు వేయడము, ఇల్లు ఊడవడము, తుడవడం లాంటివి పనులను చేయకూడదు. వంటింటిని శుభ్రం చేయకుండా నిద్రించడము, పాచిముఖంతో పొయ్యిని వెలిగించి వంటలు వండడం లాంటివి చేయకూడదు. బట్టలను తలక్రిందులుగా కూడా మడత పెట్టకూడదు. భర్త ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు భార్య కోపం తెచ్చుకోకూడదు. అలాగే వారితో వాదోపవాదాలు కూడా చేయకూడదు. ఇంట్లోని వారు ఎవ్వరు మీద కూడా చీటికి మాటికి గొడవ పెట్టుకోవడం, అరవడం, అలాగే కన్నీరు పెట్టుకోవడం లాంటివి చేయకూడదు. భర్త బయటకు వెళ్ళిపోవడంతోనే గుమ్మాన్ని కానీ వాకిల్ని కానీ శుభ్రం చేయడం, అలాగే భర్త బయటకు వెళ్ళిపోగానే బియ్యం, పంచదార, ఉప్పు మరియు చింతపండును అప్పుగా ఇవ్వడం, అడగడం లాంటివి చేయకూడదు. ఋతుస్రావంలో ఉన్న మహిళలు దేవతామూర్తులను కానీ పవిత్రమైన స్థానాలను కానీ తాకరాదు. అంతేకాకుండా పూజలను కూడా చేయకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.